శ్రీ గురుభ్యో నమః. మాయామాళవ గౌళ రాగంలో 8, 9, 10 వరుసల ఈ వీడియోలో చెప్పుకుందాం. 8వ వరుస, 9వ వరుస రెండు కూడా కలిసే ప్రయాణం చేస్తాయి. ముందుగా చెప్పుకుందాం. స రే గ మ ప గ మ ప గ మ ప the ని ద ప మ గ మ ప గ మ గ రే స ని ద ని ద ప ద ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రే స. ఇలా వస్తుంది. ఎనిమిదవది స రే గ మ ప గ మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రే స. తొమ్మిదవది సా ని ద ని ద ప ద ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రే స. సా ని ద ని ద ప ద ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రే స. స రే గ మ ప గ మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రే స ని ద ని ద ప ద ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రే స. 8, 9 రెండు కూడా కలిసి వస్తాయి. ఇక 10వది స రే గ మ ప ద ని స రే స ని ద ని స ని ని ద ప ద ని ద ద ప మ ప ద ప ప మ గ మ ప మ మ గ రే గ మ స స ని ద ప స ని ద ప మ గ రే స. మళ్ళీ స రే గ మ ప ద ని స రే స ని ద ని స ని ని ద ప ద ని ద ద ప మ ప ద ప ప మ గ మ ప మ మ గ రి గ మ సా ని ద ప సా ని ద ప మ గ రి సా. 8 9 10 రాగాలు ఎలా వస్తాయంటే ఇలా వేగంగా కొంచెం వరుసగా ఆ మూడు కూడా 8 9 10 వరుసలు ఒకటే మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటాయి. మొత్తం 10 వరుసల్లో 1 2 3 4 5 6 7 వరుసలు దేని దానికి సపరేట్గా వస్తే 8 9 10 వరుసలు కలుపుకొని వస్తాయన్నమాట. మళ్ళీ ఒకసారి చూద్దాం. వచ్చే వీడియోలో జంట స్వరాలు మాయామాళ గౌళ రాగంలోనే జంట స్వరాలను చెప్పుకుందాం.